ఒక భాషలో హిట్ అయిన సినిమాలను మరొక భాషలో రీమేక్ చేయడం ఈ రోజుల్లో చాలా కామన్ అయింది. కానీ చేసే ప్రతి సినిమా రీమేక్ అంటే మాత్రం ట్రోల్స్ ఎదుర్కోక తప్పదు. ఇప్పుడు అలాంటి ట్రోల్స్ కు గురవుతున్నాడు Tollywood costly star Bellamkonda Srinivas. అల్లుడు శ్రీనుతో tollywood ఎంట్రీ ఇచ్చిన Bellamkonda Sreenivas స్ట్రైట్ సినిమాల కంటే రీమేక్ సినిమాలతోనే హిట్స్ అందుకున్నాడు. శ్రీనివాస్ కెరీర్ లో బిగ్గెస్ట్ హిట్ అంటే చాలా మంది చెప్పే సినిమా రాక్షసుడు. ఈ సినిమా తమిళ్ సూపర్ హిట్ రాక్షసన్ కు రీమేక్ గా తీసింది. ఇక స్ట్రైట్ సినిమాలతో వరుస ఫ్లాప్స్ రావడంతో రీమేక్స్ ను నమ్ముకున్నాడు శ్రీనివాస్. రీసెంట్ గా మరొక తమిళ సూపర్ హిట్ గరుడన్ ను భైరవం పేరుతో రీమేక్ చేశారు. భారీ బడ్జెట్ పై నిర్మించిన ఈ సినిమా యావరేజ్ గా నడిచింది. ఇక ఇప్పుడు లేటెస్ట్ గా బెల్లంకొండ మరో రీమేక్ కు గ్రీన్ సిగ్నల్ ఇస్తున్నాడట. హిందీలో కిల్ అనే సినిమా ఎటువంటి అంచనాలు లేకుండా వచ్చి సెన్సేషనల్ హిట్ కొట్టింది. ఇప్పుడు ఈ సినిమాను Ramesh Varma డైరెక్షన్ లో రీమేక్ చేయబోతున్నాడట బెల్లంకొండ. ఇక ఇటీవల బ్యాక్ టు బ్యాక్ రీమేక్స్ తో భారీ ఫ్లాప్లు చూశాడు. chatrapathi సినిమాను అదే పేరుతో హిందీలో రీమేక్ చేస్తే డిజాస్టర్ అయింది. భైరవం కూడా ఫ్లాప్. ఇప్పుడు మళ్ళీ రీమేక్. ఇలా రీమేక్స్ ను నమ్ముకునే బదులు తన బలం ఏంటో ఆడియన్స్ తనను ఎలా చూస్తారో అని తనే అనలైజ్ చేసుకుని స్ట్రైట్ సినిమాలు చేయవచ్చు కదా ఈ రీమేక్ స్టార్ అని కామెంట్స్ చేస్తున్నారు నెటిజన్స్. మరి దీనిపై బెల్లంకొండ ఎలా స్పందిస్తారో చూడాలి. ఇక Bellamkonda Sreenivas ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని గుంటూరులో జన్మించాడు. శ్రీనివాస్ సినీ నటుడు మాత్రమే కాదు, నిర్మాత కూడా. రెండు వేల పద్నాలుగులో వివి వినాయక్ దర్శకత్వం వహించిన అల్లుడు సీను సినిమాతో సినిమా రంగంలోకి వచ్చాడు. ఇక అప్పటి నుంచి తన ప్రస్థానాన్ని కొనసాగిస్తున్నాడు. ఇక శ్రీనివాస్ తండ్రి బెల్లంకొండ సురేష్ చాలా మందికి సుపరిచితులే.